రైతులకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం జరిగిందో ఆ హామీలన్నీ నెరవేర్చాలనే డిమాండ్తో ఈ దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మీ అందరికి కూడా తెలుసు, ఈ శిబిరంలో ఉన్నటువంటి రైతులతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యావత్ రైతాంగానికి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. ఒక్కసారి పది సంవత్సరాల కిందికి పోతే అంతకుముందు యాభై సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాల హయాంలో రైతులకు ఎటువంటి నష్టాలు జరుగుతుండే, ఎటువంటి కష్టాలుండే అవన్నీ కూడా గుర్తించి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా గౌరవనీయులు కేసీఆర్ గారు ఆరు నెలలు తిరక్క ముందే రైతులకు బోరు బావి కింద వ్యవసాయం చేసుకునేటటువంటి రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినటువంటి ఘనత మీ అందరికి కూడా తెలుసు. నాలుగు నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఈ రోజు మళ్లీ పది సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఏ కరెంటు కష్టాలైతే ఉండేనో అవే కరెంటు కష్టాలు మళ్లీ మొదలైనాయి. మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. అంతేకాకుండా గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతులకు ఏ చెరువుల కింద అయితే పంటలు వేసుకుంటారో ఆ రైతులకు మేలు జరిగే విధంగా మిషన్ కాకతీయ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చి, పథకం తీసుకొచ్చి మిషన్ కాకతీయ కింద ఈ జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వందల యాభై ఆరు చెరువులను పునరుద్ధరించడం జరిగింది. పూడిక తీయడం కావచ్చు, అది కట్ట మజబూత్ చేయడం కావచ్చు, తూము రిపేర్ చేయడం కావచ్చు, అలుగు రిపేర్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా రైతుల గుండెల్లో ఉన్నాయి. రైతులు అటువంటి పనులు మర్చిపోలేదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. ఇంకా ముందుకెళ్లి రైతుకు పెట్టుబడి సాయం కావాలంటే మరి ఏ సాహుకారింటికో పోతారు, దుకాణానికో పోయి పెట్టుబడి సాయం అడుగుతారు, మిత్తికి తీసుకొస్తారు. ఆ విధంగా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో రైతు బంధు తీసుకొచ్చి మొదలు పంటకు నాలుగు వేల చొప్పున రెండు పంటలకు ఎనిమిది వేలు ఇచ్చి ఆ తర్వాత పదివేల రూపాయలు ఇచ్చినటువంటి విషయం మీకు అందరూ కూడా తెలుసు. ఆ విధంగా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నడిపినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి గురించి మరి రైతులకు బాగా తెలుసు. కానీ మన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ రాజు గారు గాని, వెంకటరామరెడ్డి గారు గాని, జడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి గారు గాని చెప్పినట్టు మరి మనము పది ఇస్తున్నాం, ఆ కాంగ్రెస్ వాళ్ళు పదిహేను ఇస్తామన్నారు. మనం రెండు ఇస్తున్నాం, వాళ్ళు నాలుగు ఇస్తామని అన్నారు. ఈ విధంగా మనం కళ్యాణ లక్ష్మి లక్ష ఇస్తే అదనంగా తులం బంగారం ఇస్తామన్నారు. మరి ఈ విధంగా వా మోసపూరితమైనటువంటి వాగ్దానాలకు నమ్మి అత్యధికంగా ఎక్కువ మొత్తంలో నష్టపోయింది ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది రైతులే అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి ఏదైతే నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉందో నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లకు కేసీఆర్ గారికి ఒప్పించి మెప్పించి నేను మంజూరు చేయించి ఆ పనులు నడుపుతా ఉంటే ఇప్పటికే యాభై అరవై కోట్ల రూపాయల పనులు నా కంప్లీట్ అయినాయి. ఆ పనులు కొనసాగుతుండే. మొన్న మరి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు ఆ ప్రాంతానికి పోయి ఇన్స్పెక్షన్ చేసి ఇందులో రెండు వందల యాభై ఎకరాల భూమి మునుగుతుంది, ఈ ఈ స్కీమ్ పనికిరాదని అంటాడు. ఇంతకుముందు వెంకటరామరెడ్డి గారు చెప్పినట్టు మరి నిజాం సాగర్ ప్రాజెక్టు కడితే దాంట్లో నాలుగు నలభై ఊర్లు మునిగినాయి, వేల ఎకరాల భూమి మునిగింది. అంతెందుకు కౌలాసనాల ప్రాజెక్టులో నా సొంత గ్రామమైనటువంటి డోన్గాం కూడా మునిగింది, మా భూములు కూడా మునిగినాయి. ఒక రెండు వందల యాభై ఎకరాలు మునగడం ఎక్కువనా, నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించడం ఎక్కువనా? ఒక్కసారి ఆ శాసనసభ్యుడు ఆలోచన చేయాలి. నేను ఈ వేదిక నుండి ఆ శాసనసభ్యునితో పాటు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను, నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి నాగమడుగు ప్రాజెక్టును కొనసాగించాల్సిందే. లేదంటే మొట్టమొదట పోరాటం చేసేది పిట్లం మండల వాసులే, పిట్లం మండల రైతులే ఈ పోరాటం మొదలు పెడతారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. మరి ఆ విధంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నిలబెట్టుకునే విధంగా మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఈ నిరసన దీక్ష మనం ఈ రోజు చేస్తా ఉన్నాం. ఈ నిరసన దీక్ష ద్వారా మళ్ళొకసారి నేను ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలి, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలి, రైతు బంధు ఏదైతే మూడు నాలుగు ఎకరాలకు మీరు ఇచ్చినారో ఏదైతే రైతులతో పాటు మీరు కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు, మరి కౌలు రైతులకు ఎందుకు ఇవ్వలేదు? మరి పూర్తి స్థాయిలో అందరికీ కూడా మీరు రైతు బంధు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మరి మా రైతు బంధే ఇవ్వాలి అన్నారు, ఆ రెండు మూడు ఎకరాలు ఏదైతే ఇచ్చినారో మేమిచ్చే రైతు బంధే ఇచ్చినారు, కానీ మీ రైతు భరోసా పదిహేను వేల సంగతి ఏంది? మరి ఈ విధంగా మరి అది అంతేకాకుండా రైతు కూలీల కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఆ మాట సంగతి ఏంది? మరి ఈ విధంగా మరి రైతులకు మీరు ఇచ్చినటువంటి మాట మాటలన్నీ కూడా నిలబెట్టుకోవాలి. ఆ ఆ విషయం గురించి ఈ రోజు ఈ నిరసన ధర్నా దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. మళ్ళొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోరండి, లేదంటే ఈ రోజు నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి ఈ దీక్షలు రేపు మండల స్థాయికి పోతాయి, ఇంకా కూడా స్పందించకపోతే గ్రామ స్థాయిలోకి పోతాయి. జాగ్రత్తగా వ్యవహరించి వెంటనే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ జై హింద్, జై తెలంగాణ.